మిత్రులందరికీ జై శ్రీమన్నారాయణ. చూస్తున్నారు కదా బోర్డు, వాక్వెల్ ఫిజియోథెరపీ సెంటర్ అన్నమాట ఇది. ఇది నేను గుంటూరులో ఉన్నాను ఇప్పుడు. దాదాపు పది రోజుల నుంచి ఫిజియోథెరపీలో ఈ భుజం ఆపరేషన్ తర్వాత రెండు నెలల తర్వాత ఇప్పుడు ఫిజియోథెరపీ చేయించుకోవడానికి ఇక్కడికి వచ్చి ఈ సెంటర్కి వస్తూ ఉన్నాను అనమాట రోజు. దీని గురించి నాతోటి మిత్రులకి కొంచెం చెప్తే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే ఫిజియోథెరపీ చాలా పకడ్బందీగా చేస్తున్నారనమాట. మనం అమ్మో అయ్యో అన్నా కూడా మనని కన్విన్స్ చేస్తూ త్వరగా తగ్గడానికి మంచి సలహాలు ఇస్తూ చేస్తూ ఉన్నారు. అందుకని వీళ్ళ సెంటర్ గురించి కూడా ఒకసారి మన మిత్రులందరికీ చెప్పాలనుకున్నాను. ఇదంతా కూడా ఏంటంటే నేను బయట నుంచి లోపలికి వచ్చేసరికి ఈ లోపల ఉన్నటువంటి అట్మాస్ఫియర్ అనమాట. మెషిన్స్ అవన్నీ చాలా ఉన్నాయి, కానీ ముందుగా డాక్టర్స్తో పరిచయం చేసుకుందాం.
నమస్తే, myself Doctor Mohammed Imran. I'm the specialization in neurology, in physiotherapy in neurology. Satyavathi గారు మా దగ్గరికి షోల్డర్ రొటేటర్ కఫ్ రీకన్స్ట్రక్షన్ అయ్యి పోస్ట్ సర్జరీ తర్వాత ఫిజియోథెరపీ రిహాబిలిటేషన్ కోసం వచ్చారు. దానికి టెన్ డేస్ నుంచి మన థెరపీ అనేది జరుగుతూ ఉంది రెగ్యులర్గా. తను రోజు రోజుకి day by day shoulder mobilization అంటే రేంజ్ ఆఫ్ మోషన్ ఇంప్రూవ్ అవుతుంది. అలానే పెయిన్ కూడా తగ్గుతూ కొంచెం బెటర్ రికవరీ అవుతున్నారు. So I wish you all the best to Satyavathi గారు for the speedy recovery and all the best and good luck. All the best.
చక్కగా చేయిస్తూ ఉన్నారు. వీళ్ళంతా చిన్నవాళ్ళైనా కూడా మా అందరినీ డాక్టర్సే, కాకపోతే నేను వయసులో పెద్ద అవటంతో అందరినీ బాబు బాబు అంటంతో చక్కగా ఆంటీ ఆంటీ అని చేయిస్తూ ఉన్నారనమాట. కొంచెం నొప్పిగా ఉన్నా కానీ భరిస్తూ ఇబ్బంది పడుతూ అయినా కానీ నన్ను చాలా త్వరగా రికవరీ అయ్యేలాగా చేస్తూ ఉన్నారనమాట.
నమస్తే, మైసెల్ఫ్ డాక్టర్ సృజన. నేను వాక్వెల్ ఫిజియోథెరపీ రీహాబ్ సెంటర్లో క్లినికల్ ఫిజియోథెరపిస్ట్ని. సో మా రీహాబ్ సెంటర్లో సత్యవతి గారు టెన్ డేస్ నుంచి షోల్డర్ ఇంజురీతో సఫర్ అవుతున్నారు. సో ఆవిడ మా క్లినిక్లో ఫిజియోథెరపీ చేయించుకోవడం వల్ల టెన్ డేస్ నుంచి చాలా రికవరీ అవుతున్నారు. సో మేము చేపించే ఫిజియోథెరపీ వల్ల, ఎక్సర్సైజ్ వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. So all the best Satyavathi గారు.
Thank you అమ్మా.
Good morning, myself Doctor Vishnuvardhan, specialist in sports physiotherapy.
అదే
ఇది మా వాక్వెల్ ఫిజియోథెరపీలో మేడం గారు మా దగ్గర ఫిజియోథెరపీ చేస్తున్నారు. షోల్డర్ ఇంజురీ అయ్యి ఏ, గత పది రోజుల నుంచి మా దగ్గరకు వస్తున్నారు. మేడం గారికి రివ్యూ బాగా తగ్గుతుంది.
చూశారు కదా, జస్ట్ డాక్టర్స్ తోటి పరిచయం మాత్రమే ఈ వీడియోలో చూపించాను. అబ్బా చాలా ఉందండి ప్రయాణం. కానీ మా వయసు వాళ్ళకి ఎవరికైనా లేదు ఇంకా చిన్నవాళ్ళకు కూడా ఉపయోగపడుతుందనే ఒక భావనతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. తర్వాత వీడియోస్లో అయితే ప్రాక్టీసు ఇంకా ఇంకా చాలా చాలా కబుర్లు మీతో పంచుకుంటాను. తప్పకుండా మీ అందరికీ ఉపయోగపడుతుంది.